టెస్ట్లు మిగిలినవి బాగానే ఉన్నాయా? క్లీనింగ్గా ఉంటుందా హాస్పిటల్? పర్లేదు. ఏం పని, ఏమైంది?
బీపీ వచ్చింది, బీపీ వచ్చి కాలు చేయి
స్ట్రోక్ పడిపోయా, స్ట్రోక్ వచ్చిందా? ఎట్లా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్? అది ఇక్కడ బాగానే చేస్తుంది. ఎన్ని రోజులైంది వచ్చి?
మూడు రోజులు.
మరి కొంచెం బెటర్ అవుతుందా? అవుతుంది, టైం పడుతుంది, ఎక్సర్సైజ్ చేయాలి. ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా?
అది
స్ట్రోక్ యూనిట్ అమ్మా ఇది.
No sir, it's male medical ward sir.
ఆహా, అంత స్ట్రోక్ పేషెంట్స్ ఉన్నారు.
Yeah, male patients.
ఎట్లా ఉందమ్మా ఇక్కడంతా మీకు?
బాగానే
బాగానే చూస్తున్నారా? ఇబ్బంది ఏం లేకుండా అంత క్లీన్గా అన్ని బాగానే చూస్తున్నారు. ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా?
పాము కరిచింది సార్.
పాము కరిసింది. ట్రీట్మెంట్ పాలివెనం బాగా దొరుకుతుందా ఇక్కడ మీకు?
Yes sir. Yes, we are giving sir.
N F. ఎన్ని కేసులు వస్తాయి సుమారుగా?
Per day around ten to fifteen cases will see sir.
ఇది స్నేక్ బైట్సా?
Yes sir.
ప్రతిరోజు పది వస్తాయా?
Yes sir. Dog bite no problem.
ఈ ర్యాట్ పాయిజనింగ్ ఎన్ని వస్తాయి
Ten ten cases sir.
Daily?
No sir, all poison cases around ten cases will get daily ten.
Daily case. ఎక్కువ ఆల్కహాల్ ఉంటాయా? అమ్మా ఎందుకు ఏంటి ఇక్కడ?
First అండి, first
ఫస్కెళ్ళ ఇది హెపటైటిస్ ఏనా?
Yes sir, looking like that.
ఏనా?
No sir, not hepatitis sir. It's like alcohol liver disease.
Alcohol మందు తాగుతున్నావా? బాగా ఎక్కువ తాగుతున్నావా? తాగకపోతే మరి ఎట్లా ఎట్లా వీటిలో వీళ్ళకి రిహాబ్ ఏం లేవుగా, కౌన్సిలింగ్.
We don't have it.
Liver పాడైపోతుందమ్మా ఎన్ని అంతంత తాగితే.
Sir.
నువ్వే పని మీద
కాళ్ళు సార్.
దీన్ని ఆల్క మందు అవుతావా? ఆ లివర్ పాడైతేనే ఎన్ని అవుతాయి, మందు తగ్గించు.
ఒకసారి సర్ప్రైజ్గా హాస్పిటల్ ఎలా ఉంది సండే చూద్దామని వచ్చాం. బాగానే ఉంది. చాలా మందితో మాట్లాడాను, ఒక ముప్పై నలభై మంది పేషెంట్లతో. అందరూ హ్యాపీగా ఉన్నారు, సర్వీసెస్ బాగా వస్తున్నాయి, రిసీవింగ్ అన్నీ బాగానే ఉన్నాయి, మందులన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. కొద్దిగా స్టాఫే ఎక్కువ మంది కావాలని స్టాఫ్ అడుగుతున్నారు, బర్డన్ అవుతుందని, అదొకటి. తర్వాత సిటీ స్కాన్ ఒకటి పెండింగ్ ఉంది ఏరియాలో, అది కూడా మేము వర్క్ చేస్తా ఉన్నాం, ఇంకా అవ్వలేదు అది. ఆ రెండింటి మీద కోఆర్డినేట్ చేస్తాం. బట్ ఓవరాల్గా హాస్పిటల్ క్లీన్గా ఉంది, సర్వీసెస్ అన్నీ బాగున్నాయి. సో I appreciate వీళ్ళు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కానీ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాం. Thank you. Total ఎన్ని ట్రైన్లు వస్తాయి ఇక్కడికి, ఎన్ని అవుతాయి రోజుకి?
ఎస్ఎస్ గారు, ఎస్ఎస్ గారు, యాక్చువల్గా ఇక్కడ ఏంటి సార్, యాక్చువల్గా ఈ ఆర్వీఎన్ఎల్ది మనం కరుడు లైన్ ఏదైతే కొత్త లైన్ వేస్తున్నారో ఆ అకౌంట్లో కొంచెం మనకి డీల్ ఇప్పుడు జస్ట్ ఇప్పుడు
అంటే
ప్రైవేట్ హాస్పిటల్ వచ్చిన వాళ్ళు ఇట్లా వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ లో నుంచి ఎక్కుతారు.
ఇప్పుడు ఇప్పుడు అనేది ఆ ఎక్స్టెన్షన్ చేయొచ్చా ఇది?
చేయొచ్చు సార్. ఇటు పక్కకి ఇటు పక్కకి
మరి ఎక్స్టెన్షన్ చేయడానికి ఏంటి ప్రాబ్లం ఉందా?
ఉంది సార్, ప్రపోజల్ ఆల్రెడీ ఉంది.
ప్రపోజల్ ఉందా?
ఇప్పుడు కనెక్టివిటీ ఉంటుంది.
ఇటు పక్క ఇటు పక్క ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ చేయొచ్చు, ఇటు పక్క ఉన్న ఫోర్ హండ్రెడ్ మీటర్స్ చేయొచ్చు.
Four hundred five hundred note చేసుకోండి. వీళ్ళు అనేది వెహికల్ వచ్చేది నేరో అయిపోయింది, కంజెస్టెడ్ అని ఈ ప్రపోజల్లో పెట్టి లాగిచ్చేయండి.
నేరో నేరో
Next front platform six complete అవ్వాలి.
అవును sir, ఎస్ సార్, సిక్స్ అవ్వాలి, ఎఫ్ఓబి అవ్వాలి. ఏవైతే మొదలెట్టామో వాటర్ టాయిలెట్ ఇవి ఫినిషింగ్, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ సార్.
ఎవరు కాంట్రాక్టర్ ఎవరు దీనికి?
ఇప్పుడు మాకైతే అలా సైక్లోన్ రియల్ ఎఫెక్ట్ అవుతుంది సార్. ఇది హెవీ పెట్టాల్సి వస్తుంది స్టీల్ స్ట్రక్చర్, దాంతో కాస్ట్ పెరిగిపోయింది సార్ మొత్తం చేయడానికి.
ఇప్పుడు ఫేజ్ టూలో అవి బెటరా మరి?
ఉంది సార్, ఫేజ్ టూలో ఉంది.
ఫేజ్ టూలో అవి వాటిని కూడా ఇట్లా మారుస్తారా?
అవును సార్, అవును
అది నేను ఇది చేశాక అవి చేస్తా.
అవును సార్.
ఈ తుప్పు పట్టకుండా మంచి క్వాలిటీ పెట్టారా?
చేస్తాం
ఇదేంటిది లోపల?
సార్, వాటర్ టాయిలెట్స్ కట్టున్నాం.
అదొకటి. ఇంకా
వందే భారత్.
వందే భారత్ స్టాప్ కొన్ని డబల్
ఇంకేమైనా ఉన్నాయా?
ఆ రెండు.
టూ నైన్ ఫైవ్ అని సంఘమిత్ర ఒకటి అడుగుతున్నారు.
ఈ రాజస్థాన్ వెళ్ళే ఈ
కాశీ వెళ్ళటానికి మన స్ట్రైట్ ట్రైన్స్ లేవు. సంఘమిత్ర ఎక్స్ప్రెస్ ఒకటి ఉంది, అది ఎక్కువ మంది అడుగుతున్నారు. అంటే పబ్లిక్ డిమాండ్ రోజు నన్ను ఇంటరాక్ట్ అయ్యేవారు.
ఇప్పుడు వందే భారత్ ఆపగలుగుతారా? స్టాప్ ఇవ్వటానికి ప్రాబ్లం ఉంది.
ఇవ్వచ్చు సార్, ఆపగలగడానికి అంటే చెప్తాను మీకు విడిగా చెప్తాను. అంటే కొన్ని నేను చెప్పకూడదు కదా, ఆన్ డ్యూటీ
సంగమిత్ర
మళ్ళీ ఒకసారి అది పల్నాడు ఎక్స్ప్రెస్ స్టాప్ ఒకటి, ఇంకోసారి మళ్ళీ ట్రై చేద్దాం.
సార్, కుమార్ సంఘమిత్ర ఒకటి ఉంది సార్.
ఇప్పుడు మనం అంత డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఆ అంబియన్స్ కూడా రా కనిపించలా. ఎందుకని మా అమృత్ భారత్ స్టేషన్లు దేశం మొత్తం కూడా రైల్వే స్టేషన్స్ని ఎయిర్పోర్ట్స్ లాగా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రధానమన్నారు. అందులో తెనాలి కూడా ఒకటి. దీనికి ఫేజ్ వన్ కింద ట్వంటీ సెవెన్ క్రోర్స్ మనకు అప్రూవ్ అయింది. అందులో ఇప్పటి వరకు వీళ్ళు చేసిన వర్క్స్ అంటే అనుకున్న ఏమేం చేయాలి, ప్లాట్ఫామ్స్ రీసర్ఫేస్ చేయటం, ప్రీమియం వెయిటింగ్ హాల్ అది కూడా దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోయింది. స్ట్రక్చరల్గా మాడ్యులర్ టాయిలెట్స్ ఒక నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి, ఎస్కలేటర్స్, లిఫ్ట్స్ అవి అవ్వలేదు. టోటల్గా ఒక సిక్స్టీ పర్సెంట్ అయింది. ఇంకో ఫార్టీ పర్సెంట్ అవ్వాల్సిన వర్క్ ఉంది. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఇవన్నీ అవ్వాలి. ఇవన్నీ కూడా కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే వెహికల్స్ వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం కంజెషన్ ఉందంటున్నారు. దీన్ని ఇంకొంచెం ఫ్రంట్ ఇటు ఎక్స్టెండ్ చేస్తే దిగే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇటు సైడ్ ఎట్లా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కడుతున్నారు, అటు సైడ్ కూడా ఇంకో foot over bridge, escalator, main escalators ఒకటి తీసుకోవాలి. తర్వాత ప్లాట్ఫామ్ నంబర్ సిక్స్ కొత్తది ఒకటి. అదేవిధంగా ట్రైన్ ట్వంటీ టూ బోగీస్ వచ్చినప్పుడు ఆగి దిగటానికి సరిపోయే ప్లాట్ఫామ్ లేదు, దాన్ని కొంచెం ఎక్స్టెన్షను. థర్డ్ ఇక్కడ ఉండే ఇక్కడ ఆగే ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో పల్నాడు ఎక్స్ప్రెస్ ఒకటి, వందే మాతరం స్టాపేజ్, పల్నాడు ఏమో ఎక్స్టెన్షను, వందే మాతరం ఏమో స్టాపేజ్. ఇవి యాక్చువల్గా మేము ఆల్రెడీ అడిగాం, కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయారని చెప్పారు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలని ఉందా రెండు. ఇవన్నీ కాకుండా ఒకసారి వర్క్స్ ఎలా జరుగుతున్నాయో చూద్దామని వచ్చాం. కొద్దిగా క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా రెక్టిఫై చేసుకుంటారు. ఒక నెక్స్ట్ మళ్ళీ టూ త్రీ మంత్స్లో ఇది అయిపోయేలోపు వస్తాం ఒకసారి చూసి ఈ ఫేజ్ వన్ ప్రాపర్గా కంప్లీట్ చేయటం, తర్వాత ఫేజ్ టూ కూడా నీట్గా చేసే విధంగా, అదేవిధంగా ఇదంతా కూడా అందంగా ఉండే విధంగా డిజైన్ అంతా కూడా మార్చి చేయాల్సిన అవసరం ఉంది. కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేసి ఏ విధంగా చేయాలనే దాని మీద రివ్యూ కోసం రాజా గారు మేము వచ్చాం. మనోహర్ గారు బయటకు వెళ్ళటం వల్ల రాలేకపోయారు. Thank you. ఇప్పుడు శంకర్ విలాస్ బ్రిడ్జ్ చూసుకుంటే ఒక సిస్టమేటిక్గా వెళ్తా ఉన్నాం మనం. ఇందులో ఒక్కసారిగా బ్లాక్ చేయకుండా ముందు కొంత అటు ఇటు ఎంతవరకు బ్రిడ్జ్ బ్రిడ్జిని పడగొట్టకుండా కన్స్ట్రక్షన్ చేయగలమో అంతవరకు చేసాం ఆ పిల్లర్స్. దీంతో ఏమైందంటే పబ్లిక్ కూడా ఒక రకమైన ఆల్టర్నేట్ రూట్స్ చూసుకోవటం, హెవీ వెహికల్స్ రానియకుండా చూసుకోవటం, ప్లస్ మాకు కొంత టైం వేరే ఆల్టర్నేట్ రూట్స్ని బెటర్గా చేయడానికి టైం ఇవన్నీ దొరికినాయి. Ninety eighty to ninety percent వాటిని నీట్గా చేసాం. ఇంకో టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది చేయాల్సింది. అదేవిధంగా ఈ కోర్టు కేసులు ఇవన్నీ కూడా చాలామంది కోర్టులో కేసులు వేశారు ఈ మధ్యకాలంలో. ఇవన్నీ కూడా నిన్న స్టే వెకేట్ చేయించాము. వెకేట్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఇక దీనికి నెక్స్ట్ ఏ వర్క్ చేయలేం కాబట్టి ఈ రోజున రాత్రి పడగొడదామని నిర్ణయించాం. ఇప్పుడు ఇవన్నీ పడగొట్టి ఇక యుద్ధ ప్రాతిపదికన పగలు రాత్రి వర్క్ చేసి ఎంత సాధ్యమైనంత తొందరగా ఫినిష్ చేయాలనేది మా, ఎవరు మళ్ళీ ఇబ్బందులు పెట్టకుండా కోర్టులకు వెళ్లకుండా ప్రజలు కనుక ఆ ప్రాంత వ్యాపారులు అందరూ సహకరిస్తే సాధ్యమైనంత వరకు ఫాస్ట్గా చేయడానికి ప్రయత్నిస్తాం. Thank you.